ఒక్కొక్కసారి మీకు రాష్ట్రపతి పాలన విధిస్తే రెండు వందల యాభై రోజుల పాటు, మొత్తం మీద రెండు ఇరవై రెండు వేల ముప్పై ఏడు రోజుల పాటు ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన ఉండింది. రెండు వేల ఇరవై రెండు వేల ముప్పై ఏడు రోజులు డివైడెడ్ బై సంవత్సరాలు చూడాలంటే divided by three sixty five days వేయండి, ఎవరన్నా వేయండి. ఇరవై రెండు వేల ముప్పై ఏడు divided by three sixty five అంటే దాదాపు అరవై ఏడు సంవత్సరాల పాటు, అరవై సంవత్సరాల పాటు అరవై సంవత్సరాల పాటు ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన విధించి ప్రజాస్వామ్యయుక్తంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదేసి ఒక కుటుంబం పెత్తనం చలాయించిన వాళ్ళు ఇవాళ రాష్ట్రాల మీద పెత్తనం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు, నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. అరే ప్రధానమంత్రి అయిపోతానే డెవల్యూషన్ ఆఫ్ ఫండ్ కింద ఇవ్వాల్సింది ముప్పై రెండు శాతం రాష్ట్రాలకైతే ఆయన వచ్చి నలభై రెండు శాతానికి పెంచిన వ్యక్తి ఇవాళ నిజంగా ఈ ఈ సమాఖ్య స్ఫూర్తికి నిదర్శనంగా నిలుస్తున్న వ్యక్తి వాళ్ళ రాష్ట్ర రాజ్యాల మీద పెత్తనం చెలాయిస్తా ఉన్నారు. ఒక్క ఈ పది సంవత్సరాల పదకొండు సంవత్సరాల్లో మోడీ గారు రెండు సార్లు మాత్రమే రాష్ట్రపతి పాలన విధించారు. దేనికి? ఒకటి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినప్పుడు, లేని యూనియన్ టెరిటరీగా ప్రకటిస్తున్నప్పుడు రాష్ట్రపతి పాలన విధించారు. తర్వాత ఇప్పుడు మణిపూర్లో నిజంగానే శాంతి భద్రత సమస్య వచ్చింది, రెండు జాతుల మధ్య ఇది జరుగుతున్నాయి కాబట్టి ఇది ఆగట్లేదు కాబట్టి. కానీ ఎక్కడ కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదేసే ప్రయత్నం ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రయోగించి ఈ పదకొండు సంవత్సరాల్లో జరగల ఇరవై ఎనిమిది సార్లు ఒక్కోసారి వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళే, ఎందుకంటే ముఖ్యమంత్రిని ఎవరు చేశారు వాళ్ళు మాట వినకపోతే వాళ్ళని తొలగించడం కోసం ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్. పాండిచేరి లాంటి చోటైతే ఏడు సార్లు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రయోగించారు, కర్ణాటకలో ఆరు సార్లు ప్రయోగించారు, మణిపూర్లో అయితే ఏకంగా పదకొండు సార్లు ప్రయోగించారు, పంజాబ్లో అయితే ఎనిమిది సార్లు ప్రయోగించారు. ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రయోగించి ప్రభుత్వాన్ని కూల్దోలడమే పనిగా పెట్టుకున్న వాళ్ళు ఇవాళ హక్కుల గురించి, రాష్ట్రాల హక్కుల గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. అవునా కాదా? ఇది కాంగ్రెస్ పార్టీ ఇవాళ మళ్ళా ఈ అన్ని ఎన్ని రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా జరిగింది. చాలా స్పష్టంగా చెప్పాడు అంబేద్కర్ గారు, ఈ article three fifty six dead letter గా ఉండాలా, దీని కారణంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడకూడదు, ప్రజాస్వామ్య విలువలను పాటించాల్సిన అవసరం అంటే వాటిని అన్నింటినీ తుంగలో దొక్కి ప్రభుత్వాల్ని రద్దు చేసిన పని చేసిన వాళ్ళు ఇవాళ మన మీద విమర్శలు చేస్తున్నారు, మన మీద విమర్శలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత కోర్టులు ఎన్నిసార్లు అవమానపరిచారనే దాంట్లో షాబానో కేసు ఒకటి ఉంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో మీకు తెలుసు, ముస్లిం సమాజంలో ముస్లిం సమాజంలో మూడు సార్లు తలాక్ అంటే అయిపోతుంది, మనలాగా చట్టం లేదు.
చాలా స్పష్టంగా రాజ్యాంగంలో చెప్పారు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లో అంబేద్కర్ గారు రాశారు, రాబోయే రోజుల్లో ఒక కాన్స్టిట్యూషనల్ గోల్ ఉండాలా, యూనియన్ యూనిఫామ్ సివిల్ కోడ్ రావాలి ఈ దేశంలో, అన్ని అన్ని మతాలకి ఒకే చట్టం ఉండాలని చెప్పి యూసీసీ ఉండాలని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లోనే చెప్పారు ఆనాడు. వాటిని తుంగలో దొక్కి షాబాను కేసులో సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఇస్తుంది, భరణం చెల్లించాల్సిందే, ఏ మతమైనా హక్కులు అనేవి అందరికీ ఉండాల్సిందే. ఒక మహిళ మీరు అర్ధాంతరంగా ట్రిపుల్ తలాక్ అని చెప్పి వదిలేస్తే ఆ మహిళ బజార్న పడుతుంది, ఆ పిల్లలకు ఉంటున్న నాలుగైదు మంది, ఆ తల్లికి ఉంటున్న నాలుగైదు మంది పిల్లల భవిష్యత్తు ఛిద్రం అయిపోతుంది. కాబట్టి భరణం చెల్లించాలా, ఆ పిల్లల భవిష్యత్తును కాపాడాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిస్తే దాన్ని కేవలం మత సంతుష్టి రాజకీయాలు చేసే ప్రభుత్వం ఆనాడు రాజీవ్ గాంధీ ఆ సుప్రీంకోర్టు తీర్పును పక్కన తీసుకొచ్చి రాజ్యాంగ సవరణ తీసుకొచ్చారు. రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి ఉమెన్ రైట్స్ ప్రొటెక్షన్ బిల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ట్రిపుల్ తలాక్ సహేతుకమే, చెయ్యొచ్చు ఎవరైనా ఇష్టం లేకపోతే, కానీ ఆ అన్యాయాన్ని సరిచేస్తూ ఇవాళ ముస్లిం సమాజంలో ఉన్న వివక్షతను సరిచేస్తూ అక్క చెల్లెలకు అండగా నిలబడే పని చేస్తూ ట్రిపుల్ తలాక్ ను రద్దు చేసి ఆ అక్క చెల్లెల జీవితాల్లో వెలుగులు నింపింది, ఆ పిల్లల భవిష్యత్తు ఛిద్రం కాకుండా నిలబెట్టింది. ఇవాళ ఈ దేశానికి కుటుంబ పెద్దగా ఉంటున్న నరేంద్ర మోడీ గారు అనే విషయాన్ని వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. మత సంతుష్టి రాజకీయాలు చేయడం మీదే మాట్లాడి చేశారు వాళ్ళు. రిజర్వేషన్ల విషయంలో మీకు ఎస్సీలు ఎస్సీలకు రిజర్వేషన్ ఉంటుంది. ఎస్సీల రిజర్వేషన్లో పదహైదు శాతం రిజర్వేషన్ ఉంటుంది. పదహైదు శాతం రిజర్వేషన్లో మత ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించకూడదని ఆనాడు అంబేద్కర్ గారు చెప్పారు. అంబేద్కర్ రాజీనామా చేయడానికి ప్రధాన కారణాల్లో అదొకటి, మీరు కాశ్మీర్ విషయంలో సరిగా ఇది చేయట్లేదు, తర్వాత బంగ్లాదేశ్ తూర్పు పాకిస్తాన్లో హిందువుల మీద జరుగుతున్న దాడులు నియంత్రించలేకపోతున్నారు, మీ పరిపాలన సరిగలేదు, మీ విదేశాంగ నీతి సరిగలేదు, నాన్ అలైన్ మూవ్మెంట్ కారణంగా మీరు ఏకాకిగా నిలబడిపోతున్నారు మన ప్రపంచంలో అని చెప్పి ఆయన రాజీనామా చేసిన కారణాల్లో ఇదొకటి. మత సంతుష్టీకరణ రాజకీయాలు చేయకూడదు. ఈ దేశంలో ఉంటున్న వారికి ఎవరికైనా, ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు ఎవరైనా భారతీయులైన భావంతో పనిచేయాలి తప్ప ఈ మత ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ మతానికి అనుకూలంగా ఆ మతానికి వ్యతిరేకంగా చేయకూడదు, కులాల మీద చిచ్చు పెట్టకూడదు అనేది ఆయన ప్రవచించాడు. దాన్ని వల్ల పాటిస్తున్నాం. ఆనాడు ఆ మత రిజర్వేషన్ తీసుకొచ్చేప్పుడు ఎస్సీల్లోకి ముస్లింలని క్రిస్టియన్స్ తీసుకొచ్చేప్పుడు అంటే తద్వారా ఎస్సీల రిజర్వేషన్ తగ్గించే, ఒకవైపు ఎస్సీల రిజర్వేషన్ ఉండకూడదు, రిజర్వేషన్ల కారణంగా మూర్ఖులు ప్రోత్సాహం కలిగించినట్టు అవుతుంది, రిజర్వేషన్ల కారణంగా స్టాండర్డ్స్ పడిపోతాయి అని మాట్లాడిన వాళ్ళు దాంట్లోకి మళ్ళా ముస్లింలని క్రిస్టియన్లు తీసుకెళ్ళారు. ఇవాళ ఈడబ్ల్యూఎస్ ముస్లింలకు అన్యాయం జరగట్లా. ఈడబ్ల్యూఎస్ కారణంగా పది శాతం రిజర్వేషన్ ఏదొచ్చిందో దాంట్లో ముస్లింలు ఎలాగూ అగ్రవర్ణాలు ఉంటున్న ముస్లింలకి ఆ పది శాతం రిజర్వేషన్లో ఈ దేశంలో వంద శాతంలో ఎనభై ఐదు శాతం మంది ముస్లింలు బలహీన వర్గానికి సంబంధించిన వాళ్ళు బీసీలుగా ఉన్నారు. వాళ్ళకి బీసీ రిజర్వేషన్ ఎలాగో వస్తుంది. మిగిలిన పదిహేను శాతం ఓసీ ముస్లింలు ఎవరున్నారో వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కింద కూడా వస్తుంది. కాబట్టి క్రిస్టియన్లను మత ప్రాతిపదికన తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. తద్వారా ఎస్సీల అవకాశాలని గండికొట్టే ప్రయత్నం కూడా చేశారు. అంతేందుకు అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీని మైనార్టీ స్టేటస్ ఇచ్చేశారు. మైనార్టీ స్టేటస్ ఇవ్వడం దాకా ఇవ్వడం కారణంగా అప్పటిదాకా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు ఉంటున్న రిజర్వేషన్ తొలగించబడింది.
అది ఇందిరాగాంధీ చేస్తే మళ్ళా సోనియా గాంధీ నేతృత్వంలో రెండు వేల పదకొండులో జామియా మిలియా ఇస్లామియా యూనివర్సిటీ, జామియా మిలియా ఇస్లామియా యూనివర్సిటీలో కూడా మైనార్టీ స్టేటస్ ఇవ్వడం వల్ల, ఎందుకంటే ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీలు ఇవి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ప్రతిష్టాపించబడింది ఏఎంయు, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ. కాబట్టి దాన్ని అక్కడ కూడా రిజర్వేషన్లు తీసేసే పని చేశారు. ఇవాళ రిజర్వేషన్ల గురించి వీళ్ళే మాట్లాడతారు, ఇవాళ నియంతృత్వం గురించి వీళ్ళే మాట్లాడతారు, ఇవాళ రాజ్యాంగ పరిరక్షణ గురించి వీళ్ళే మాట్లాడతారు, ఇవాళ ప్రజాస్వామ్య విలువలు కాపాడడం గురించి వీళ్ళే మాట్లాడతారు, ఇవాళ న్యాయ వ్యవస్థ నిర్వీర్యం కావడం మీద వీళ్ళే మాట్లాడతారు. ఆ బురదంతా అన్ని చేసినోడు ఒక సామెత ఉంది, వంద పాపాలు చేసిన పిల్లి ప్రాయశ్చిత్తం కోసం కాశీకి పోయిందంట. హిందీలో చెప్తారు, సౌ చూహా కాకే బిల్లి నిఖిల హజ్ అని. వంద ఎలకలు తిన్న పిల్లి ప్రాయశ్చిత్తం కోసం హజ్జుకు పోయిందంట. నువ్వు చేయాల్సినవన్నీ ఇక్కడ చేసేసి ఇవాళ ప్రాయశ్చిత్తం చేసుకుంటా అంటే ఇంత మారణ హోమాలు చేసి ఇటువంటి అన్యాయం చేసి సమాజంలో అణగారిన వర్గాల్ని అణగారిన వర్గాలుగానే ఉంచి వాళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకున్న వాళ్ళు ఇవాళ ఆ జీవన ప్రమాణాలు పెంచి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానాలు తీసుకెళ్లిన ఒక అద్భుతమైన ప్రజాపాలన, ప్రజారంజకమైన పాలన అందిస్తున్న నరేంద్ర మోడీ గారి మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద ఇవాళ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా రాజకీయాలు, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మాట్లాడడానికి ఏం లేవు. ఏమయ్యా వస్తున్న నాలుగు వేల నాలుగు కోట్ల ఇల్లు నిర్మాణం మొదలు పెట్టాడు. గ్రామాల్లో మన అక్క చెల్లి బహిర్భూమికి వెళ్లాల్సి వస్తే సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం ముందు వెళ్లాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటే చిన్న విషయం ఎందుకన్నా పన్నెండు కోట్ల మరుగుదొడ్లు నిర్మించి వాళ్ళ అక్క చెల్లెళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టే పని చేస్తున్నాడు. ఆర్థిక అభివృద్ధి జరుగుతోంది, మహిళల నిర్మాణం జరుగుతోంది, ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపిస్తా ఉంది, ఎక్కడ చూసినా సంక్షేమ పథకాల పథకాలు ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా ప్రజలకు అందే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ చేస్తుంటే చెప్పడానికి లేవు, విమర్శ చేయడానికి లేవు, కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నారు. కానీ ఈ వీటి మీద అవగాహన లేకపోవడం వల్ల ప్రజల్లో నిజమేనేమో నిజమేనేమో రిజర్వేషన్ తీసేస్తున్నారేమో, అవును మోడీ గారు నీ ఎంతలాగే ఉన్నా వ్యవహరి ఎక్కడ ఎంతలాగే వ్యవహరిస్తున్నారు, ఏ విషయంలో, ప్రతి విషయంలో కూడా. ఇవాళ వక్ఫ్ బిల్ విషయం వస్తే కూడా అనేక స్టేక్ హోల్డర్స్ తో మాట్లాడిన తర్వాత ప్రజాసేకరణ గంటల పాటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ చర్చ పెట్టిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజాప్రాయ సేకరణ తీసుకొచ్చే నిర్ణయాలు తీసుకుంటున్నారు తప్పిస్తే ఏకపక్షంగా నియంతృత్వ ధోరణిలో ఎక్కడ కూడా ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ పదకొండు సంవత్సరాల్లోనే ఒక్కడు చూపించండి ఎక్కడన్నా. సవర్లు ఎప్పుడు తెచ్చినా కూడా సమాజానికి ఉపయోగపడే సవర్లు తీసుకొచ్చే పని చేశారు. ఇటువంటి నేపథ్యంలో ఇటువంటి ఒక దరిద్రమైన ప్రచారం చేస్తూ తద్వారా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఇటువంటి అవగాహన అందుకని చాలా లెందీగా ఉంది. ఇవాళ అంబేద్కర్ గారిని గౌరవించిందెవరో అవమానపరిచిందెవరో మనకు అర్థమైపోయింది.